ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు సడన్గా మీదన పడి తుపాకులతో కాల్చిపారేశారు. సుమారు ఇరవై ఆరు మంది చనిపోయారు. ఎందుకు చంపారో ఎవరికీ తెలియదు. ఎందుకు చంపారో అనేది ఇప్పటికీ తెలియదు ఎవరికైనా. అబ్బాయి సరదాగా భార్య భర్తలు వెళ్ళి పిల్లలతో వెళ్ళి సరదాగా వెళ్తే వాళ్ళందరి మీద దారుణంగా కాల్పులు జరిపారు. దాన్ని భారతదేశం అంతా, మన అందరం కూడా భారతదేశంలో అన్ని పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీ లేదు, అన్ని పార్టీల వారు కూడా దీన్ని ఖండించాం. ఈ తప్పు చాలా దుర్మార్గం అని. అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇది దుర్మార్గం, కారణం ఏదైనా ఉంటే అది వేరు. ఏ కారణం లేకుండా ఆడవాళ్ళు ఆడవాళ్ళు మగ సరదాగా మగవాళ్ళు వెళ్తే దారుణంగా చంపారు. కాబట్టి దీని మీద ప్రతీకారం, ప్రతీకారం అంటే బుద్ధి చెప్పాలా అటువంటి దుర్మార్గులు అని చెప్పి మరి పెద్దలు నిర్ణయం తీసుకున్నారు ఆల్ పార్టీస్. అయినా సరే పాకిస్తాన్ కూడా మేము కూడా యుద్ధానికి రెడీగా అంటున్నారు. మన మన దేశం కూడా యుద్ధానికి రెడీగా ఉన్నాం. బహుశా రేపు రేపులో యుద్ధం జరగవచ్చు. అప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఆ యుద్ధానికి ఒకసారి అటువంటి దుర్మార్గులకి నా సొంత అభిప్రాయం అయితే నేను మొన్న చెప్పాను, నన్ను అడిగారు మీ అభిప్రాయం ఏంటని. అటువంటి దుర్మార్గులు వదలకూడదు, ప్రతీకారం తీసుకోవాల్సిందే. అన్యాయంగా చంపారు ఇరవై ఆరు మందిని అని నా ఉద్దేశం కూడా చెప్పాను నేను. అంటే రాత్రి కొన్ని కవ్వింపు చర్యలు జరిగాయి. బహుశా యుద్ధం కూడా రావచ్చు, రావాలా. ఒకసారి ఆ దుర్మార్గులు అందరినీ తుడిచిపెట్టాలి. ఒకసారి భారతదేశంపై కన్నులెత్తి చూస్తే మిమ్మల్ని పాతేస్తామని చెప్పి ఒక సంకేతం మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంచేత మనం అందరం కూడా ఎందుకంటే కార్యక్రమం గాంధీ గారి పెట్టాం. ఇది మన పుణ్యదేశం, శాంతియుతమైన దేశం. మన దేశం ఎప్పుడు కూడా తగులు కోసం కోరుకోలేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తాను గాంధీ గారి దగ్గర చూస్తే వాళ్ళు పైకి మనం శాంతిగా ఉంటాం, కానీ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తుంటే ఎన్నాళ్ళు శాంతిగా ఉంటాం? కొట్టవలసిందే. వచ్చి కొడేస్తామంటే ఎందుకు కొడతారో తెలియదు మనకి. కొడతామంటే ఊరుకుంటామా? మన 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 దేశంలో కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు, వాళ్ళకి కూడా రక్షణ కల్పించాలి కదా. అంచేత బహుశా రేపు కానీ ఇవాళ కానీ యుద్ధం స్టార్ట్ అవ్వచ్చు నా అంచనా ప్రకారంగా. అంచేత భారతదేశం మన సైనికులకి చాలామంది సైనికులు యుద్ధానికి వెళ్తున్నారు, అప్పుడే వెళ్ళిపోయారు, బార్డర్లో ఉన్నారు, ఏ ఏ టైంలోనే అవ్వచ్చు. అంచేత మనందరం మనం చేసేది యుద్ధానికి మనం వెళ్ళలేం, కానీ మన దేవుని ప్రార్థించి మన సైనికులకి ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించి రాష్ట్ర దేశాన్ని కాపాడే ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ దేవుణ్ణి మనందరం కోరుకుందాం.